హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి స్వీట్ అప్పాలండి. చాలా చాలా సింపుల్గా నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు కానీ, లేదంటే స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ కేవలం 10 అంటే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. అందులోనే ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక క్యాప్ పెట్టుకొని జస్ట్ 5 అంటే 5 మినిట్స్ పాటు వదిలేయండి. రవ్వ కాబట్టి కొంచెం నానుతుంది. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్కి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి. ఇలా మనం ముందు వేసుకున్న వాటరే సరిపోతాయి. ఫ్లేవర్ కోసం ఒక 4 ఇలాచి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు అదే బౌల్లోకి తీసేసుకొని ఇందులోకి ఒక పించ్ ఆఫ్ వరకు సాల్ట్, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి స్వీట్ అప్పాలు వేసుకోవడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో వేసేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా జస్ట్ అలా వేసేసుకొని వదిలేయాలి. ఇలా కొంచెం ఆయిల్ మీద ఇలా అప్పాల మీద వేసుకుంటూ ఉన్నామనుకోండి బాగా పొంగుతాయి. ఇది ఒకటి పొంగిన తర్వాత ఇంకోటి వేసుకొని అదే ప్రాసెస్ ఇలా ఆయిల్ వేసుకుంటూ ఉంటే అప్పం బాగా పొంగుతుంది. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. నేను నెక్స్ట్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా డౌట్ లేకుండా ట్రై చేయండి, మీకు కూడా ఇంతే బాగా కుదురుతాయి. ఇంతకంటే ఇంకా ఈజీగా స్వీట్ రెసిపీ ఏమైనా ఉంటుందా? మీరే చెప్పండి ట్రై చేసి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాకు మర్చిపోకుండా చెప్పండి. మీరు పెట్టే కామెంటు నాకు ఇంకా కొత్త కొత్త రెసిపీ చేయడానికి మోటివేట్గా ఉంటుంది.
మన ఛానల్లో చాలా వరకు స్నాక్స్, టిఫిన్ వీడియోలు ఉన్నాయి. అవసరమైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చింది అనుకుంటే నన్ను లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలర్ వచ్చాక అన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, లేట్ చేయకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.